ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. చనిపోయిన తర్వాత నా శరీరం పైన జాతీయ జెండా ఉండాలి. ఈ మాట ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు మురళీ నాయక్ చెప్పినటువంటి ఈ మాట తన తండ్రితో చెప్పిన మాట. నిన్న భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల్లో మురళీ నాయక్ ఇరవై ఐదు సంవత్సరాల వయసులో దేశం కోసం ప్రాణాలు అర్పించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే చనిపోయే ముందు పద్నాలుగు మంది పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ ఆర్మీ సైన్యానికి చెందినటువంటి కొంతమందిని మట్టుబెట్టి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్, ఆయన మృతి తర్వాత సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందినటువంటి గడ్డంతాండా పంచాయతీకి చెందినటువంటి కల్లితాండా గ్రామ వాస్తవ్యుడు మురళీ నాయక్. ఆయన మరణంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏపీ ప్రభుత్వం కూడా ఆయన మరణంపై స్పందించడం జరిగింది. అటు మంత్రి సవిత తనకు సొంతంగా ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం తరపున మంత్రి లోకేష్ స్పందించారు. ప్రభుత్వం తరపున తమ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి చెప్పారు. అయితే ఎంతైనా లోటే, ఒక వీర జవాన్ని, అది కూడా తెలుగు జవాన్ని కోల్పోవటం ఖచ్చితంగా దేశానికి ఒక లోటు. కానీ దేశం కోసం మరణించాడు కాబట్టి గర్వపడుతున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా. మరణించే ముందు తన తండ్రితో చెప్పిన మాటలు వింటే ఇట్లా రోమాలు నిక్కర పొడుచుకుంటున్నాయి ఒక్కొక్కరికి. ఎస్, దీనిపైన మాట్లాడదాం. మురళీ నాయక్ మృతికి సంతాపం తెలియజేస్తా ఉంది, జోహార్లు తెలియజేస్తా ఉంది మనం టీవీ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
మురళీ నాయక్, ఎస్, భారత్ మాతాకి జై.
భారత మాతకి జై.
మురళీ నాయక్ మరణం ఖచ్చితంగా తీరని లోటు, సంతాపం తెలియజేస్తుంది మనం టీవీ. మురళీ నాయక్ తన తండ్రితో చెప్పిన మాటలేంటి? తన వయసు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో దేశం కోసం వీరత్యాగం చేశాడు. ఏం చెప్తారన్న?
అమరవీరుడా నీకు వందనం. నువ్వు లేని లోటు తీర్చలేనిది. ఎవరు ఏ సహాయమైనా చేయొచ్చు, ఎంత పెద్ద ఎత్తున నీ కుటుంబాన్ని ఆదుకోవచ్చు కాక, కానీ నువ్వు లేని లోటు పూడ్చలేనిది. మేము ఆంధ్ర భగత్ సింగ్గా మేము చూస్తున్నాం. చరిత్రలో భగత్ సింగ్కి చాలా విలువ ఉంది.
అన్న
ఇరవై మూడేళ్ల తునప్రాయంలో దేశం కోసం ఉరితాడిని ముద్దాడినటువంటి అమరవీరుడు భగత్ సింగ్, షహీద్ భగత్ సింగ్.
కరెక్ట్.
అలానే ఈ కుర్రవాడు కూడా ఒక గిరిజన తండాలో పుట్టాడు. మనకంటే కూడా తక్కువ వయసు, ఇరవై ఐదు సంవత్సరాలు.
అవును అవును
గిరిజన తండాలో పుట్టాడు. ఒక సామాన్య కుటుంబంలో, ఒక పేద కుటుంబంలో జన్మించాడు. చదువుకొని ఆర్మీ కావాలని కలలుగన్నాడు. కలలు కన్నట్టే జవాన్ అయ్యాడు. ఈ దేశం కోసం తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టి బోర్డర్లో పాకిస్తాన్తో పోరాడి చనిపోయే ముందు కూడా ఇరవై మంది పాకిస్తానీని మట్టు పెట్టి తను చనిపోయాడు. అది వీరమరణం. మనం ఒక తెలుగు సినిమా డైలాగ్ ఉంటుంది, ఒకరు కాదు షేర్ఖాన్ వంద మందిని పంపించు అని చెప్పేసి. ఈ కుర్రవాడు కూడా, ఈ జవాను కూడా, ఈ అమరవీరుడు కూడా ఒకళ్ళు కాదు ఇరవై మందిని ఏకంగా హతమార్చి తను దేశం కోసం తన ప్రాణాన్ని ఇవ్వడం జరిగింది. నేను అనుకోవటం అమరవీరుడు చనిపోలేదు, చనిపోడు కూడా. ఖచ్చితంగా బోర్డర్లో పోరాడుతున్నటువంటి సైనికుల పక్షాన, ఈ దేశం కోసం నిలబడ్డటువంటి ప్రతి ఒక్కళ్ళ పక్షాన అతను ఉంటాడు, ఎప్పటికీ ఉండి తీరతాడు. అతని ఆశయాన్ని నెరవేర్చాలంటే, అతని కలలు నెరవేరాలంటే ఖచ్చితంగా భారత్ గెలిచి తీరాలి. భారత్ ఇప్పటికీ పైచేయిలోనింది పాకిస్తాన్ మీద. జయహో భారత్. పిరికి పంద పాకిస్తాన్ డైరెక్ట్గా యుద్ధం చేయటం చేతగాక మోటార్ సెల్స్ ద్వారా, రకరకాల బ్లాక్ డోర్ పనుల ద్వారా మన జవాన్ని అటుమట్టే ప్రయత్నం, మన పౌరుల్ని నిరాయుధుల్ని చంపే ప్రయత్నం చేస్తూ ఉంది జమ్మూ కాశ్మీర్ బోర్డర్లో. నిజానికి డైరెక్ట్గా మన జవాన్లతో పోరాటం చేస్తే ఫలితం ఎలా ఉంటుందంటే, ఒక్క జవాన్ చనిపోవాలంటే ఇరవై మంది పాకిస్తాన్లు చనిపోతారు. ఇరవై మంది పాకిస్తాన్ జవాన్లు చంపిన తర్వాతే మనవాడి ప్రాణం పోద్ది. అది మన వాళ్ళ కెపాసిటీ, మన జవాన్ కెపాసిటీ. మురళీ నాయక్ నిరూపించాడు భారతీయ జవాన్ కెపాసిటీ అంటే ఏంటో మురళీ నాయక్ చూపించాడు. చనిపోయే ముందు తన ఒక్కడే చావలే, తన శత్రువులు మన శత్రువులు, తన శత్రువులు కాదు మన శత్రువులు, మనం ఇలా రక్షణగా ఉన్నామంటే, ఇలా మాట్లాడగలుగుతున్నామంటే, స్వేచ్ఛగా బతకగలుగుతున్నామంటే, స్వేచ్ఛగా తినగలుగుతున్నాం, గాలిని పీల్చగలుగుతున్నాం, నీరు తాగగలుగుతున్నామంటే, ఇవాళ ఎవరైతే మన్ని కబందాస్తాలు మన్ని కథం చేయాలని చూస్తున్నారో మన శత్రువులు, వాళ్ళని ఇరవై మందిని తుదుముట్టించిన తర్వాత వాళ్ళ కాల్పుల్లో మురళీ నాయక్ మరణించాడు.
ఎస్, మురళీనాయక్ మరణం తర్వాత అక్కడ జమ్మూ కాశ్మీర్లోని ఆఫీసర్లు తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి, వారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి చెప్పినటువంటి మాటలు వింటా ఉంటే వారి తండ్రి గారితో మాట్లాడారు. ముందు హిందీలో మాట్లాడుతుంటే అర్థం కాక వారి మేనమావలకి ఇవ్వడం జరిగింది అక్కడ.
యాక్చువల్గా జరిగింది ఏంటంటే, వాళ్ళ ఫాదర్కి ఫోన్ ఫస్ట్ వాళ్ళ మదర్కి ఫోన్ చేశారట.
ఎస్ ఎస్
వాళ్ళ ఫాదర్ మదర్ ఫోన్ లిఫ్ట్ చేసిందంట. ఈ మురళీ నాయక్ ఎవరని హిందీలో అడిగారంట. మా బిడ్డే చెప్పండి అంటే ఒకసారి ఫాదర్కి ఇస్తారని అడిగారంట, అంటే మీ హస్బెండ్కి ఇస్తారని అడిగారంట.
అవును అవును
తను ఇచ్చి ఏదో మురళీ నాయక్ గురించి నీతో మాట్లాడాలనుకుంటున్నారు అంటే వాళ్ళ ఫాదర్ ఫోన్ తీసుకున్నాడంట. ఇది బోర్డర్లో జరిగినటువంటి కార్పుల్లో ఒక ఫిరంగి బాడీలోకి వెళ్ళింది, సో దురదృష్టకరంగా అతను మన మధ్య లేరు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఆ వార్త వినగానే వాళ్ళ తండ్రి చాలా షాకు గురయ్యారు. తర్వాత వాళ్ళ మేనమామతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇదంతా జరిగింది. కానీ ఆ తండ్రి చెప్తున్నాడు ఆ తండ్రి చెప్తున్నాడు నా బిడ్డ ఈ దేశం కోసం మరణించాడు, నాకు ఒకడే కొడుకు, ఆ కుటుంబానికి ఒకడే కొడుకు అంట.
అక్కడ పద్నా అవును అవును.
చేతికొచ్చిన కొడుకు, ఆ కొడుకు మీదే ఆ కొడుకు మీదే మేము ఆధారపడి ఉన్నాం, ఇవాళ మేము అనాథలమై ఉన్నాం అని చెప్పేసి ఆ తండ్రి వాపోతున్నాడు. ఆ తండ్రికి చెప్పదలుచుకున్నా, మీరు ఒంటరి వారి కాదండి, మీకు తోడుగా ఇంతమంది ఉన్నాం. ఈ దేశమంతా మీ కుటుంబంతో ఉంది. మీ దేశం మీకు ఒక్కడే కొడుకు కాదండి, కొన్ని వేల మంది కొడుకులు ఉన్నారు అనుకోండి. మీరు దేశానికి ఒక రకంగా పౌరుషాన్ని ఇచ్చేటువంటి కొడుకుని కన్నారు, ఈ దేశానికి రక్షణ ఇచ్చిన కొడుకుని కన్నారు. మీ కొడుకు మరణం మీకు మాత్రమే కాదు, మా అందరికీ శ్లోకం, మరవలేనిటువంటి శ్లోకం, మర్చిపోలేనటువంటి శ్లోకం. కాబట్టి నేను మేము మేము మీ కుటుంబానికి ఎప్పటికీ అండగా ఉంటాం. మీకు ఎలాంటి బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా మీతో మేము ఎప్పటికీ ఉంటా, ఉండి తీరుతాం. ఇలా ప్రభుత్వం కూడా స్పందించింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి బాబు చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా స్పందించారు.
అవును.
తర్వాత మంత్రులు స్పందించారు. అనేక మంది దేశవ్యాప్తంగా కూడా అందరూ స్పందిస్తూ ఉన్నారు. మనం మేము ఒక రకంగా బాధలో నుంచే మళ్ళీ గర్వాన్ని ప్రదర్శిస్తున్నాం. ఒక తెలుగు వీరుడు ఇరవై మంది పాకిస్తాన్ని మట్టుబెట్టి తన ప్రాణాన్ని వీరమరణం పొందాడు.
ఇక్కడ ఈ సైనికుడి మరణం గురించి మాట్లాడుకుంటే ఆయన చెప్పినటువంటి మాటలు ఎక్కడో మనం ప్యాట్రియాటిక్ సినిమాలలో చూసి, తెలుగు సినిమాలలో చూసి జాతీయ జెండాని చనిపోయినటువంటి సైనికుడి మీద కప్పుతా ఉంటే ఆ ఉద్వేగానికి లోనే మనలో దేశభక్తి భావం పెంపొందుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇట్లాంటి ఇరవై ఐదేళ్ల యువకుడు మురళీ నాయక్ తన తండ్రితో చెప్పిన మాటలు వింటా ఉంటే, నేను చనిపోయిన తర్వాత నా శరీరం మీద జాతీయ జెండా ఉండాలి అని చెప్పి ఆ మాటలు వింటా ఉంటేనే మనకి
రెండు రోజుల క్రితమేనట ఈ మాట చెప్పి, రెండు రోజుల క్రితమేనట అతను జవాను కావాలని ప్రయత్నం చేసి అయ్యాడు. అంటే ఏదో ఏదో ఉద్యోగం కోసం జవాను కాలే అతను, అతని దేశం కోసం, దేశ రక్షణ కోసం నేను బోర్డులోకి వెళ్ళాలి, ఈ దేశం తరపున నేను పోరాడాలి, ఈ దేశానికి రక్షణగా ఉండాలి అని చెప్పేసి కలలు కని జవాన్ అయ్యాడు అతను. నిజంగా మనం సెల్యూట్ ఆ ఆ జవాన్ కావటానికి సహకరించిన ఆ కుటుంబానికి కానీ, ఎందుకంటే ఒక్కడే కొడుకుంటే సహజంగా ఆర్మీకి పంపరు, ఎందుకంటే అది రిస్క్ రిస్క్తో కూడిన జాబ్, అది ఉద్యోగం అంటే లేదు, బాధ్యత అది, అది ఉద్యోగం కాదు బాధ్యత అది. ఎవరు పంపరు, ఒకడే కొడుకుంటే చేతికొచ్చిన కొడుకు ఆగమైపోతే కుటుంబం ఛిద్రం అయిపోతుందని కారణం చేత ఎవరు పంపరు. కానీ ఆ తండ్రి పంపించాడు, ఆ కొడుకు వెళ్ళాడు. నిజంగా కుటుంబానికి శిరస వంచి నమస్కారం చెప్తా ఉన్నాం, వందనం చెప్తా ఉన్నాం.
ఈరోజు మురళీ నాయక్ మరణంతో తెలుగు రాష్ట్రాలు బాధపడలేదు, వారి కుటుంబం మాత్రమే బాధపడలేదు, దేశం కూడా శోకిస్తుంది. కానీ దేశం కోసం వీరమరణం పొందిన ఈ జవాన్తో పాటు ఈరోజు రాజౌరి జిల్లాలో తెల్లవారుజామున జరిగిన షెల్లింగ్స్ దాడిలో మరణించినటువంటి అధికారి కూడా సల్యూట్ కొడుతుంది దేశం మొత్తం.
పాక్ Jammu Kashmir deputy commissioner
Yes, deputy commissioner ఆయన వీరమరణం పొందారు. సో మరణాలు
పిరికి పంద పాకిస్తాన్ దొంగ చర్యల ద్వారా పిరికి పంద చర్యలకి పాల్పడి మన వాళ్ళని కథం పట్టించే పని చేస్తూ ఉంది.
ఎస్
దమ్ము ధైర్యం లేక, డైరెక్ట్గా పోరాడే సత్తా లేక ఇలా చేస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు యాభై యుద్ధ విమానాలు పంపించినా, యాభై డ్రోన్లు పంపించినా విజయవంతంగా గాల్లోనే పేల్చగలిగి వాళ్ళ క్షిపణులు అయితే, వాళ్ళ మిసైల్స్ని అయితే మన దేశ బోర్డర్లో కూడా రాకముందు వాళ్ళ బోర్డర్లోనే ఖతం చేసినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ చూసి భయపడుతున్నారు వాళ్ళు. తర్వాత వాళ్ళ కరాచీ వాళ్ళ బోర్డర్లోకి వెళ్ళి అరేబియా మహాసముద్రం నుంచి వాళ్ళ దాంట్లోకి వెళ్ళి కరాచీ సీపోర్ట్ని ధ్వంసం చేసినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ని చూసి భయపడుతున్నారు వాళ్ళు. ఇవాళ మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాల్లో పన్ టెన్ పర్సెంట్ కూడా వాళ్ళ దగ్గర లేనటువంటి పరిస్థితి. అమెరికా నుంచి కొనుగోలు చేశామనుకున్నటువంటి ఎఫ్ సిక్స్టీన్ని గాల్లో పేల్చేయగలుగుతున్నాం. వాళ్ళు చైనా నుంచి కొనుక్కున్నటువంటి ఆయుధాలని గాల్లోనే లేపగలుగుతున్నాం.
Yes Karthik అన్న,
వాళ్ళ radar system వాళ్ళ రాడార్ సిస్టమ్ మన యుద్ధ విమానం కనిపెట్టలేకపోయింది, వాళ్ళ ఇంటెలిజెన్స్ పసిగట్టలేకపోయింది.
Bharat
మన వెళ్ళి వాళ్ళ బోర్డర్లోకి నూట తొంభై కిలోమీటర్ల లోపలికి వెళ్ళి వాళ్ళ సైన్య అది ఏదైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేసి వచ్చాం. దాన్ని చూసి పాకిస్తాన్ భయపడతా ఉంది, ఇలాంటి దొంగ చర్యలు పాల్పడతా ఉంది.
right right right
కానీ గుర్తుపెట్టుకో, భారతదేశంలో ఒక్కొక్క మరణం నీ దేశం యొక్క ఉనికికి ప్రమాదకరం.
right
ఇవాళ మా ఒక్కడు చనిపోయారంటే మీ వాళ్ళు ఇరవై మంది చనిపోయారు. ఇరవై మందిని చంపిన తర్వాత కానీ, ఇరవై మందిని లేకుండా కథం పట్టించిన తర్వాత కానీ మా జవాన్ చనిపోలేదు. That is Murali Naik. Murali Naik ఆయన వాళ్ళ ఫాదర్ చెప్పిన మళ్ళీ మరొకసారి గుర్తుపెట్టుకోవాలి. మా పవన్ చెప్పాడు, నేను చనిపోయిన తర్వాత నా గుండెల మీద భారతీయ జెండా కప్పాలి, నా శవం మీద భారతీయ జెండా ఉండాలి అని చెప్పేసి ఏదైతే కలలు కన్నాడో ఆయన కలలు నెరవేరాయి. అతను ఇవాళ దేశం మొత్తం కూడా ఆయన్ను చూసి శ్లోకిస్తుంది, అదే ప్ర అదే ప్రకారం గర్వపడుతూ ఉంది. ఆయన వీరత్వాన్ని చూసి, ఆయన పోరాట పటిమని చూసి మొత్తం దేశం అంతా కూడా గర్వాన్ని ప్రదర్శిస్తూ ఉంది.
right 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 పాకిస్తాన్ పైన భారత్ కన్నెర్ర చేస్తేనే అతలాకుతలమైపోతుంది. దేశానికి తిండి గింజలు అందించలేని మీరు భారత్ పైన కాలు కయ్యానికి కాలు దువ్వుతా ఉంటే భారత్ పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగితే మీ పరిస్థితి ఏంటో ప్రపంచ పటంలో మీ ఉనికే లేకుండా చేసే సత్తా భారత్కుంది. అయినా మానవత్వంతో మీ యొక్క ఉగ్రవాద స్థావరాలపైనే మీ ఆర్మీని కూడా మట్టు పెట్టకుండా ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేసినటువంటి భారత్ ఈరోజు పూర్తి స్థాయి యుద్ధంలోకి దిగితే మీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి. భారత్లో ఈ యువ మరణాలు, ఈ యువ సైనిక మరణాలు ఏది వృధా కాదు. ఖచ్చితంగా దానికి అంతకంతకు సమాధానం మీరు చెప్పాల్సిందే, మీకు గుణపాఠం తప్పదు అని భారత ఆర్మీ మరొకసారి పాకిస్తాన్ని హెచ్చరిస్తా ఉంది. ఈ జవాన్, వీర జవాన్ మురళీ నాయక్ మరొకసారి మనం టీవీ తరఫున
ఒక్క నిమిషం, అతను ప్రాపర్ కూడా చెప్పేసి, అతను సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం తల్లిదండ గ్రామం.
ఎస్
ఆ ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తే, ఒక చివరి పల్లెటూరు, ఒక ఒక తండ, ఒక తండాలో పుట్టినటువంటి గిరిజన ముద్దు బిడ్డ, భారత్ భారతమాత ముద్దు బిడ్డ ఈ మురళి నాయక్.
అవును
ఆయనకి మన మనం టీవీ తరపున అశ్విని వారు ప్రకటిస్తున్న వృధా కాదు నీ మరణం, రేపటి ఆశాకిరణం.
yes thank you thank you so much. వీర జవాన్లకి మరొకసారి అశ్రు నివాళులు, జోహార్లు తెలియజేసుకుంటూ కీప్ వాచింగ్ మనం టీవీ.